కాంగ్రెస్ పార్టీ సీనియర్ మైనార్టీ నాయకులు షబ్బీర్ అలీ గారిని తెలంగాణ ప్రభుత్వం సలహాదారుగా మైనార్టీ, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమంగా నియమించినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారికి, కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారికి గజ్వేల్ మైనార్టీ కాంగ్రెస్ పక్షాన ప్రత్యేకంగా తెలియజేస్తున్నామని పేర్కొన్నారు. ఇక వైఎస్ఆర్ హయాం షబ్బీర్ అలీ గారు మైనార్టీ సంక్షేమానికి ఎనలేని కృషి చేయడం జరిగిందని, ముఖ్యంగా విద్యార్థులకు, యువతకు విద్యా ఉపాధి రంగాల్లో నాలుగు శాతం రిజర్వేషన్ ఎంతగానో ఉపయోగపడిందని పేర్కొన్నారు. ఇప్పుడు కూడా revanthreddy గారి నాయకత్వంలో మైనార్టీ, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమానికి ప్రత్యేక శ్రద్ధ చూపి వారిని ఆర్థికంగా, రాజకీయాల రంగాల్లో ముందుకు తీసుకుపోతారని తెలియజేస్తూ ఉన్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మతిన్, వహీద్, సర్దార్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీలో మైనార్టీలకు సముచిత స్థానం ఉందనడానికి నిదర్శనం షబ్బీర్ అలీ గారికి ఈ అడ్వైజర్ కమిటీ పదవి ఇవ్వడం హర్షణీయం. అలాగే కాంగ్రెస్ పార్టీకి, అధిష్టానానికి మరియు సీఎం revanthreddy గారికి కృతజ్ఞతలు. అలాగే షబ్బీర్ అలీ గారికి శుభాకాంక్షలు.
बरकातुहू। आज गजवेल के जानिब से हमारे शब्बीर अली साहब को बहुत अच्छा पोस्ट दिया गया और हम बहुत शुक्र अदा कर रहे हैं कि कांग्रेस पार्टी का हाई कमांड का, हमारे सोनिया गांधी, राहुल गांधी और हमारे सीएम revanthreddy साहब को। और गजवेल में उन्होंने तकरीबन काम कर चुके हैं। आज अपना सब स्टेशन जो कोड़कंडा में बना, उनके पीरियड में बना। हाँ, और आज जो माइनॉरिटी को चार परसेंट रिजर्वेशन दिए, आज शब्बीर अली साहब उसको जुद्दोजहद करके उन्होंने आज अपने चार परसेंट को लेके आए। और दूसरा ग्यारह शहीद दरगाह में अपने लिए उन्होंने पूरे पोल्स, स्ट्रीट लाइट्स, हम जाके जब गीता रेड्डी एमएलए थे, जाके बोल खाली ऐसा बोले, हम बोलते ही उन्हें इमीडिएट इमीडिएट उन्होंने सैंक्शन कर दिए। आज गजवेल में तारीख है कि आज शब्बीर अली साहब हर कब्रिस्तान को अपन हर हर जगह उन्होंने लाइटां दी हम, और हम बहुत शुक्र अदा कर रहे हैं कि कांग्रेस पार्टी और उनको और अच्छा और तरक्की अता फरमाए और उनको हम काम बहुत उनको हम बहुत मुबारकबाद दे रहे हैं और हम उनके साथ हैं। अस्सलाम वालेकुम।
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మైనార్టీలకు సముచిత స్థానం కల్పిస్తూ ఈరోజు రాజశేఖర రెడ్డి హయాంలో మైనార్టీ రిజర్వేషన్ సృష్టికర్త షబ్బీర్ అలీ గారికి గుర్తించి ఈరోజు మైనార్టీ ఎస్సీ ఎస్టీ శాఖలకు అడ్వైజర్గా ముఖ్యమంత్రి గారు నియమించడాన్ని మేము స్వాగతిస్తూ ముఖ్యమంత్రి revanthreddy గారికి, అలాగే పార్టీ అగ్రనేతలైనటువంటి సోనియా రాహుల్ గాంధీ గారికి, జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా తెలంగాణలో మైనార్టీల సంక్షేమానికి షబ్బీర్ అలీ గారు కృషి చేస్తారని తెలియజేస్తున్నాం. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు షబ్బీర్ అలీ గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ సృష్టించి ఎంతోమంది యువతకు చదువుకోవటానికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఘన నాయకుడు షబ్బీర్ అలీ గారిని టార్గెట్ చేస్తూ గత ప్రభుత్వం ఎంఐఎంతో కుమ్మక్కై షబ్బీర్ అలీ గారిని ఓడగ ఓడగొట్టిన అయినా కానీ పార్టీ గుర్తించి ఆయనకు సముచిత కా- స్థానం కల్పించినందుకు మేము గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.